హనుమకొండలో ఉమ్మడి వరంగల్ జిల్లా వెలమ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు షాద్నగర్ శాసన సభ్యులు వీర్లపల్లి శంకర్ నిన్న మీడియాతో మాట్లాడుతూ వెలమ కులస్తులారా కబర్దార్ అని వెలమ కులస్తుల పని పడతామని వీపు విమానం మోగిస్తామని ఇష్ట వాగిన నీవు బేషరతుగా వెలమ సమాజానికి బహిరంగంగా క్షమాపణ చెప్తూ ముక్కు నేలకు రాయాలని మీ ప్రవర్తన సభ్య సమాజం తలదించుకునేలా ఉందని ఈ విధంగా కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టి పబ్బం గడుపుకోవాలని చూస్తే ప్రజలు నీకు గట్టిగా బుద్ధి చెప్తారన్నారు ఒక శాసనసభ్యుడిగా ఉండి ఈ విధంగా మాట్లాడితే రాజకీయ వ్యవస్థను దిగజారుస్తున్నారని అన్నారు ఈ కార్యక్రమంలో అధ్యక్షులు పేరాల మధుసూదన్ రావు ఉపాధ్యక్షులు బుజ్జ ప్రభాకర్ రావు తక్కెళ్లపల్లి సోమేశ్వరరావు కోశాధికారి సిద్దూరి స్వామిరావు దేశనేని సత్యనారాయణరావు పల్లెపాటి బాలకిషన్ రావు బల్గూరి శ్రీరామరావు టిపిసిసి జనరల్ సెక్రటరీ వెంకటేశ్వరరావు ఉమ్మడి జిల్లా ఈసీ మెంబర్ మారినేని లక్ష్మణరావు మరియు తాటిపర్తి రామచంద్రరావు తక్కెల్లపల్లి దుర్గారావు బోయినపల్లి సోమేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు వీళ్లపల్లి శంకర్ ఎమ్మెల్యే షాద్నగర్ గారు వెల్మ కమ్యూనిటీ గురించి చాలా అతి దారుణంగా మాట్లాడిన దాని గురించి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది వారు రాజకీయానికి సంబంధించిన విషయాలు ఇతర పార్టీలలో సభ్యుల గురించి రాజకీయంగా వారికి ఏమైనా అభిప్రాయాలు భేదాలు ఉంటే మాట్లాడుకోవచ్చు రాజకీయాల గురించి మాట్లాడాలి కానీ ఒక వర్గాన్ని ఒక కులాన్ని ద్వేషిస్తూ ఒక కులం మీద నన్ను ఇష్టానుసారంగా మాట్లాడడం అన్నది ఎత్తున్నదో అది చాలా బాధాకరం రాజకీయాలలో అన్ని కులాలు అన్ని అన్ని మతాల వాళ్ళు అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నారు ఆయనే కాంగ్రెస్ పార్టీ అని సొంతమన్నట్టు నేను కాంగ్రెస్ బిడ్డను వెలుమలందరినీ చంపుతా నరుపుతా అని చాలా అన్పార్లమెంటు లాంగ్వేజ్ వాడాడు వెలుమలు అన్నది అదొక కులం హిందూ సమాజంలో చాలా కులాలలో ఇదొక కులం అందరూ అందరూ ఏ పనులు చేస్తారో వెలుమ కులం కూడా ఆ పని చేస్తుంటుంది వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారు రాజకీయంగా అందరూ అన్ని కులాలలో ఎంతెంత చైతన్యం ఉన్నారో వెలుమ కులాల్లో కూడా చైతన్యం ఉండరు ఆయన ఎవరినో దృష్టిలో పెట్టుకొని ఏదో పార్టీని దృష్టిలో పెట్టుకొని కులాన్ని అనడం మట్టుకు అది క్షమించరాని నేరం దానికి ఆయనే క్షమాపణ చెప్పాలని బహిరంగంగా ముక్కు నేలకు రాయాలని నేను కోరుకుంటున్నాను అదేవిధంగా మా వెలుమలందరి ఈపులకు బాసింగాల కట్ట ఆ నేను అనకూడదు ఒక అన్పార్లమెంట్ లాంగ్వేజ్ వర్డ్ వాడిండు మేమందరం వరంగల్లో సిద్ధంగా ఉన్నాం మరి వరంగల్న తెలంగాణ తల్లి విగ్రహం కట్నా లేకపోతే కలెక్టర్ ఆఫీస్ కట్టిన లేకపోతే ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం మా ఎంతమంది వీపులు బద్దలు కొడతాడో మేము సిద్ధంగానే ఉన్నాం రమ్మని ఒకవేళ అది చేత కాకపోతే మా వరంగల్కి వచ్చి ముక్కు నెలకు రాయాలి అంతే తప్పితే ఒక కులాన్ని ఈ విధంగా దూషించడం అనేది తప్పు ఇవాళ ఈ కులాన్ని మా కులాన్ని దూషించు రేపు ఇంకో కులాన్ని దూషించవచ్చు ఇప్పుడు ఆయన కులం మీద మాకు తెలియదు ఆయన కులాన్ని కూడా ఎవరైనా అన్నా కానీ ఈ రియాక్షన్ అనేది అట్లే ఉంటుంది కదా కాబట్టి హిందూ సోదరులకు మీద ఒక వినోపము మన మధ్యన మన కులాల మధ్యన ఒక విభజన తీసుకొస్తే మన హిందూ సమాజం అనేది వీక్ అవుతుంది మీరు చూస్తూనే ఉన్నారు రాఘవల్ల రోజులలో ఏమవుతుందని ఇప్పటికే కొంత చర్చ నడుస్తుంది హిందూ సమాజాన్ని కించపరచుకొని హిందూ సమాజాన్ని బలహీనపరుచుకొని మళ్ళా మనం మొఘళ్ళ రాజ్యంలోకో లేకపోతే బ్రిటిషర్ రాజ్యంలోకో పోదామా ఆయన ఉద్దేశం మీద ఎస్ ఆయనకు ఉంటే ఒక ఒక పార్టీ మీద ఒక నాయకుని మీద ఉంటే ఆ నాయకుడు ఆయన మాట్లాడుకోమని మాకేం సంబంధం లేదు అంతేగాని ఆ పార్టీ నాయకుడి వల్ల అత్తవరుపు బట్టలు లేనో వెలువలంతా బట్టలు వేసుకున్నారా అంత ఇల్లు లేని ఇల్లు వచ్చినాయా లేదా ఆయన ఏమైనా స్పెషల్గా చేసినా ఆయన ఏమో వచ్చి ఆయనకు పా జనం ఓట్లు ఇచ్చారు ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు అంత మాత్రాన నువ్వు ఆయనకు మీరు అభిప్రాయ భేదాలు రాజకీయం గుంటే మాట్లాడుకోండి మాకేం అభ్యంతరం లేదు మేము దానికి అసలే పొందుకున్నాము అదేవిధంగా ఇంకొక చిన్న విషయం మొన్న మూసి ప్రక్షాళనప్పుడు కూడా ముఖ్యమంత్రి గౌరవీయ ముఖ్యమంత్రి గారు కూడా కేసీఆర్లో ఫస్ట్ అన్నాడు అనుకోండి మాకు సంబంధం లేదు దాని తర్వాత మీ కులం మీద నడుచుకుంటూ వస్తా అనేది కొంత బాధాకరమైన విషయం దయచేసి ఇప్పటి నుంచి అయినా మీ రాజకీయాల గురించి మీ రాజకీయంగా మీరు ఏదైనా మాట్లాడుకోవచ్చు మాకు సంబంధం లేదు ఇంకోటి ఆయన నా కాంగ్రెస్ అన్న దాంట్లోనే ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు ఇది విలమరు మరి వాళ్ళందరూ కాంగ్రెస్ వాళ్ళు కారా వాళ్ళ బయట నుంచి వచ్చిన వాళ్ళతే కాదు నల్లకేళి ఉందో ఆ పార్టీలు ఉన్న అదే కాంగ్రెస్ నుంచి కూడా చాలామంది వ్యక్తులు ఇప్పటికీ కాంగ్రెస్ పుట్టిన అంటే వాళ్ళు పుట్టిన కాంచి అభిమానులు వచ్చే వ్యక్తులు కూడా ఈ వెల్మ సామాజిక వర్గంలో ఉన్నారు కానీ ఆయన విలువ సమాజ వర్గానికి ఆయన ఏకైక ప్రతినిధి అని ఆయన ఇష్టానుసారంగా మాట్లాడడం తప్పు అయితే ఇప్పుడే ఒక చిన్న ఫ్లాష్ న్యూస్ వచ్చింది ఏంటంటే ఆయనే నేను అన్నదానికి మీరు కనుక విచారిస్తే నేను ఆ వా మాటలు వాపస్ తీసుకుంటాను వాపస్ తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు చెంప రెండు కొట్టి తప్పైన విధంగానే ఆ చెంప నొప్పిపోదు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి అప్పటి వరకు మా కార్యక్రమము మా కార్యాచరణ ఏదైనా ఖచ్చితంగా జరుగుతుంది దీనికి అన్ని కులాల మేధావు విద్యావంతులు కూడా ఆలోచన చేయండి ఈ కులాలను విభజించే మాటలు మనం బంద్ చేద్దాం అంతా హిందువులు మొదట్లో బేసిక్గా మన హిందువులు తర్వాత కులాలు కులాలలో కూడా అన్ని కులాలలో మంచోళ్ళు ఉన్నారు చెడ్డోళ్ళు ఉన్నారు ఒక కులంలో మొత్తం దుర్మార్గులు లేరు ఒక కులంలో మొత్తం సన్మార్గులు లేరు అన్ని కులాలలో అన్ని రకాల వ్యక్తులు ఉన్నారు నువ్వు మంచిని మంచను చెడు చెడ్డను మేము ఎప్పుడు దాన్ని ఒప్పుకో కానీ నువ్వు ఒక్క వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని కులాన్ని మొత్తం అనడం అన్నది అది నీకు తప్పు దీనికి నువ్వు తప్పకుండా బహిరంగ విచారణ జరపాలి క్షమాపణ చెప్పాలని నేను కోరుకుంటున్నాను అదే విధంగా పొద్దున్న నుంచి మేము ట్రై చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఉన్నాడు అట్లా అవసరం లేదు కదా మీరు మాట్లాడింది కరెక్ట్గా మాట్లాడి న్యాయంగా మాట్లాడితే బాధ్యత మీరు ఆన్సర్ ఇవ్వచ్చు ఎస్ మీరు ఈ తప్పు చేసిన వాడు మేము అన్నాము మేము మాట్లాడతాం సిద్ధంగా ఉంది కాబట్టి ఇప్పటికైనా నోరు దగ్గర పెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి మిగతా అన్ని కులాల సమావేశ సందర్భంలో మిగతా మన హిందూ సమాజంలో ఉన్న అన్ని కులాల వారు కూడా ఈ కుల విభజన కార్యక్రమం ఈ కుల విభజన మాటలు అన్నీ బంద్ చేయాలి అన్ని కులాల వల్ల అన్ని పార్టీలలో ఉన్నారు ఒక కాంగ్రెస్నే కాదు బీజేపీలు ఉన్నారు తెలుగుదేశం తెలుగుదేశంలో టీఆర్ఎస్ ఉన్నారు కాబట్టి పార్టీలు వేరు మన హిందూ సమాజం సమాజంలో కులాలు వేరు కులాన్ని పెట్టుకొని